హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Teluguvarikutumbam. ఈరోజు అయితే నేను మటన్ లివర్ ఖీమా కర్రీ చేస్తున్నాను. అది ఎలా చేయాలని చూపిస్తానండి. ఫస్ట్ మిక్సీ జార్ తీసుకునేసి ఒక స్పూను జీలకర్ర, 2 స్పూన్లు ధనియాలు, ఇవి వేయించిండేటివి కాదండి, పచ్చివి వేసుకుంటున్నాను, వేసేసుకున్నాను. తర్వాత వచ్చి ఒక ఆనియన్ వేసుకుంటున్నాను, కట్ చేసి పెట్టుకునింది. తర్వాత వచ్చి పచ్చి కొబ్బరి ముక్కలు ఒక 10 వేసుకుంటున్నానండి. పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. పచ్చి కొబ్బరి వేసుకుంటున్నాను నేను, 10 ముక్కలు దాకా వేసుకున్నానండి. తర్వాత వచ్చి కొత్తిమీర కొంచెం వేసుకుంటున్నాను, కడిగి పెట్టుకుని ఇవన్నీ. టమోటాలు అయితే 2 పండువి కట్ చేసి పెట్టుకున్నానండి, అవి కూడా వేసేసుకుంటున్నాను. తర్వాత వచ్చి మిరియాలు ఒక 10 దాకా వేసుకున్నానండి. అవన్నీ వేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ మసాలాను చూడండి, మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా మెత్తగా ఉంటే గ్రేవీ బాగుంటుందండి. తర్వాత వచ్చి స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకున్నాను. కుక్కర్ పెట్టేసుకుని కుక్కర్లో 3 స్పూన్లు ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ అయితే కొంచెం బాగానే పడుతుందండి కర్రీకి. తర్వాత ఒక బిర్యానీ ఆకు, సాజీరా ఒక స్పూను, యాలక్క బుడలు 2, చెక్క 1, లవంగాలు 3 వేసుకున్నానండి. అవి కొంచెం వేగాలి. వేగిన తర్వాత ఒక ఆనియను, ఒక 3 పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకొని వేసుకున్నానండి. అవి కూడా అవి వేసేసుకొని బాగా కలుపుకుందాము. ఆనియన్స్ బాగా కొంచెం కలర్ మారేంతవరకు వేగాలి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇదంతా బాగా వేగాలండి, ఆయిల్లోనే వేగితే బాగుంటుంది. కొంచెం సాల్ట్ వేసుకుందాము ఆనియన్స్ వేగేటప్పుడు. తర్వాత అవి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకున్నానండి. అది కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగాలి కాబట్టి వేయించుకొని మూత పెట్టేసుకొని కొంచెం వేయించుకుందాము. ఇది అడుగంటకుండా ఒక్క చుక్క నీళ్ళు వేసుకుంటున్నాను అండి, ఎక్కువ ఏం అవసరం లేదు, తొందరగా అడుగంటుతుంది అందువల్ల. తర్వాత చూడండి, ఈ మసాలా అంతా ఇట్లా వేగిపోయింది అల్లం వెల్లుల్లి పేస్టు. తర్వాత వచ్చి కీమా కడిగి పెట్టుకున్నానండి. ఇది లివరు కీమా కర్రీ చేస్తుండేది నేను, మటన్ లివర్ కీమా కర్రీ బాగుంటుందండి ఇది టేస్ట్ ఈ విధంగా చేసుకుంటే. చూడండి, వేసేసుకొని ఇదంతా బాగా కలిపేసుకుందాము. ఇది కలిపేటప్పుడే ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాను. రాళ్ళుప్పు వేసుకుంటున్నానండి, కొంచెం రాళ్ళుప్పు తగినంత వేసుకుందాం, మళ్ళీ చూసేసుకోవచ్చు. ఇదంతా బాగా కలుపుకుందామండి. కీమా అంతా ఈ విధంగా కలుపుకుందాము. ఈ వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఏగనివ్వాలండి. తర్వాత వచ్చి కారం ఒక స్పూన్ వేసుకున్నాను, అది స్కిప్ అయిందండి వీడియో. కారం ఒక స్పూను, కొత్తిమీర కొంచెం వేసుకున్నాను, అది స్కిప్ అయింది కాబట్టి అది వీడియో లేదండి, అందువల్ల ఈ విధంగా ఇదంతా కలుపుకుని వేసినానండి. కారం అంతా ఈ విధంగా బాగా ఏగనివ్వాలి కారం కూడా. చూడండి, నీళ్ళన్నీ ఎగిరిపోతున్నాయి కదా, పూర్తిగా ఎగిరిపోవాలి ఇట్లా. తర్వాత వచ్చి ఈ మనం గ్రైండ్ చేసుకున్న మసాలా ఉంది కదండి, అదంతా వేసేసుకొని మళ్ళీ ఇదంతా కలుపుకుందాము. ఇది కూడా బాగా వేగాలండి.
ఈ విధంగా బాగా ఉడకనివ్వాలి. కొంచెం నీళ్ళు వేసుకొని ఉడకబెట్టుకుంటే బాగా ఉడుకుతుందండి, అడగంటకుండా. చూడండి, ఈ విధంగా కలర్ కూడా చేంజ్ అయింది కదా. ఇది మసాలా అంతా ఏగితే స్మెల్ బాగుంటుందండి తొందరగా. తర్వాత వచ్చి గరం మసాలా ఒక స్పూన్ వేసుకున్నాను. మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకునేసి మళ్ళీ కొంచెం ఉడకనిద్దామండి. గరం మసాలా వేసాం కాబట్టి కొంచెం బాగా ఉడకనిస్తే బాగుంటుంది టేస్ట్. కొంచెం నీళ్ళు వేసుకొని ఉడకబెట్టుకున్నానండి. తర్వాత వచ్చి ఇప్పుడు ఇదంతా ఏగిపోయింది కాబట్టి దీనికి తగిన నీళ్ళు వేసేసుకునేసి కుక్కర్ మూత పెట్టేసుకునేది అండి. ఇప్పుడు చూడండి, నేనైతే కొంచెం నీళ్ళు వేసుకున్నాను. తర్వాత అయితే ఇది కొంచెం పలుసగా ఉండకూడదు, మరీ గట్టిగా లేకుండా చేసుకోవాలండి. నేనైతే 4 విజిల్ మాత్రమే పెట్టుకున్నానండి. ఆల్రెడీ ఏగిపోయింది కాబట్టి మనకు ఇది మసాలాలోనే ఎక్కువ అవసరం లేదు, కీమా తొందరగానే ఉడుకుతుంది. చూడండి, రెడీ అయిపోయింది. ఈ విధంగా కీమా కర్రీ ఇది చాలా బాగుంటుందండి. రోటీ చపాతీలోకి దేంట్లోకైనా బాగుంటుంది. ఇది దోశలోకి కూడా బాగుంటుందండి. బగారా రైస్లోకి అయితే ఇంకా బాగుంటుంది. ఈ విధంగా రెడీ అయిపోయిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. Thanks for watching.